మనం గతంలో మహారాష్ట్రలో చూసాం. బాల్ థాక్రే, మనం పేరు వింటేనే ఒక్కసారిగా బాల్ థాక్రే హిస్టరీ గురించి మనం చూసినప్పుడు చాలా వైవిధ్యంగా, చాలా విభిన్నంగా ఆయన హిందుత్వం కోసం ఆయన పోరాడినటువంటి అనేక అంశాలు చూసాం. కానీ అక్కడ బాల్ థాక్రే చేసినటువంటి ఒకే ఒక్క తప్పు ఏంటంటే ముస్లింని వ్యతిరేకించాడు ఆయన అక్కడ. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాలని గౌరవిస్తాను, సిక్కు, బౌద్ధ, క్రిస్టియన్, ముస్లిం అన్ని మతాలను గౌరవిస్తానని చెప్పని పదే పదే చెప్పారు. అన్ని మతాలు నా గుండెలు నిన్న ఉన్నాయి, కానీ నా సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది, కావున నేను అందుకోసం పోరాడుతానన్నారు. అదే అంటే బాల్ థాక్రే అక్కడ ముస్లింని వ్యతిరేకించారు. కానీ ఇక్కడ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఒక బాల్ థాక్రే కంటే కూడా ఇంకా ఆలోచనాత్మకంగా ఒక ఒక అంటే ఒక రెండు అంశాలలో దాన్ని చూడాలి. అంటే ఆయన చేసినటువంటి ఉన్నటువంటి లోపాన్ని సరిచేసి ఆయన ఒక భావంతో, ఒక ఆలోచనతో ఆయన ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి ఆ నాయకత్వాన్ని, అటువంటి పరిస్థితిని చూసినప్పుడు ఖచ్చితంగా ఇది ఒక ఒక ప్రకంపనలు సృష్టిస్తుంది. రా ప్రకంపనలు అంటే ఇది కులాలకి, మతాలకి, లేదా దీన్ని ఎవరైతే హిందూ సమాజం పట్ల ఎవరైతే చులకన భావంతో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి చాలా బాధ్యతతో ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక దేశం కోసం, ధర్మం కోసం పోరాడతాం, ప్రాణార్పణ చేయాల్సి వస్తే నేనే ముందుంటా, సనాతన ధర్మ రక్షణ బోర్డును సాధించుకోవడానికి యుద్ధం ప్రకటిస్తున్నానని చెప్పని కూడా వారు ప్రకటించారు. సరే, ఒకసారి వారి బైట్స్ ఉన్నటువంటి ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
మన సనాతన ధర్మాన్ని మనం ఆరాధించుకుందాం. ఇస్లాం, క్రిస్టియన్, సిక్, బౌద్ధం మరియు అన్ని మతాలని గౌరవిద్దాం. మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తుల రక్షించుకుందాం. జై భారత్, జై హింద్, జై హింద్, జై హింద్. చాలా మంది భక్తులు వెళ్తా ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి. ఆ యోగి వస్తే భక్తులంతా చెప్తారు, ఇక్కడ పాము ఉంది, విషనాగుంది, అది కాటేస్తుంది, మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తుంది అంటే పిల్లలు భయపడిపోతున్నారంటే ఆయన దివ్య శక్తులతోటి ఆ సర్పాన్ని పిలిచి దాంతో మాట్లాడి కాటేయకని చెప్పాడు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ అదే దారిలో వెళ్తా ఉంటే ఆయన వస్తే మళ్ళీ అదే నాగుపాము కనిపించింది. ఈసారి బాధపడింది. ఏంటి బాధపడుతున్నావు అంటే అదంది, నువ్వు కాటేయద్దని చెప్పావు, నేను కాటేయకుండా మంచిగా ఉందామంటే ఈ సమాజం నన్ను చిన్న పిల్లోడితో సహా కొడతా ఉన్నారు నన్ను. అప్పుడు ఆ యోగి చెప్పింది ఏంటంటే, నేను కాటేయొద్దని చెప్పాను కానీ బుస కొట్టమని చెప్పలేదు కదా. మేము దాడి చేయట్లా, మా ఆవేదన వెళ్ళగక్కుతున్నాం, మా బాధని, మా ఇబ్బందిని చెప్తున్నాం. చాలా మంది భక్తులు వెళ్తా ఉంటే ఒక But I will respect Islam, I respect Christianity, I respect Sikhism, I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. But I will respect. ఇప్పుడున్న మీ అందరికీ తెలుసు, నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఇన్ని సంవత్సరాలు. ఎప్పుడు ధర్మం తప్పలా. ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని. ఒకటి కాదు, రెండు కాదు, అనేక పర్యాయాలు. నిన్న నా కూతుర్ని రష్యన్ ఆర్థోడాక్సీ చర్చికి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే, అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికి వచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను. నా కూతురి చేత డిక్లరేషన్ ఇప్పించాను నేను. అంటే తప్పని తెలుసు మీకు, హిందూ సనాతన ధర్మం మీద దాడి జరగటం తప్పని తెలుసు. మీరు కూడా హిందువులే, కానీ మాట్లాడరు, భయం మీకు. నాకు అలాంటి భయాలు లేవు. తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం? దాడులు జరుగుతాయి, నిత్యకృత్యం అయిపోతే నోరు మెదపకూడదా? శాంతి వచనాలు పలకండి అంటారు. ఎలా సార్ శాంతి వచనాలు పలుకుతాం? ఇదే మీరు ఒక అల్లా గురించి, ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా, ప్రపంచం గగ్గోలు పెట్టేస్తారే. మరి హిందూ ధర్మం మీద దాడి జరిగితే హిందువులుగా మేము నోరు మెదపకూడదా? మేము మతోన్మాదం అయిపోతామా? If there is an attack on Sanatana Dharma, do we have to keep quiet? Is it a sin to raise our concern? Is it a sin to concern our, to raise our pain? That makes us fanatical Hindus. This is what you secularists say. అంటే తప్పని తెలుసు మీకు. మన సనాతన ధర్మాన్ని మనం ఆరాధించుకుందాం. ఇస్లాం, క్రిస్టియన్, సిక్, బౌద్ధం మరియు అన్ని మతాలని గౌరవిద్దాం. మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తుల రక్షించుకుందాం. జై భారత్, జై హింద్, జై హింద్.
సనాతన ధర్మం పాటించేవారంతా ఏకం కావాలి అని చెప్పారు.
చాలా కీలకమైనటువంటి, చాలా మరొన్ని కీలకమైనటువంటి అంశాలని ఆయన ఈరోజు వెల్లడించారు. ఇస్లాం సమాజం అల్లా అంటే ఆగిపోతారు, కానీ మనం మాత్రం గోవిందా అంటే ఆగం. మన దౌర్భాగ్యం మన ధర్మానికి గౌరవం ఇవ్వకపోవటం. మీరు గౌరవించటం నేర్చుకోండి. అంటే ఎవరైతే ముందు హిందువులు అనేటువంటి వాళ్ళు దేవునిని గౌరవించటం నేర్చుకోండి, ఆ దేవునిని అభిమానంగా చూడటం నేర్చుకోండి, క్రమశిక్షణ పాటించటం నేర్చుకోండి అని కూడా ఫస్ట్ నుంచి ఆయన సూచన.
ఎస్
నా తల్లి పాదాల సాక్షిగా, శ్రీవారి పాదాల సాక్షిగా చెప్తున్నాను, నేను ఇలా రోడ్డు మీదకు వచ్చి ధర్మ పరిరక్షణ కోసం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది అని అనుకోలేదు. నిన్న నా చిన్న కూతురు చేత తిరుమల డిక్లరేషన్ ఒప్పించాను, అలా నిజమైతే ఇప్పించాను, అలా నిజమైన సాంప్రదాయాలు పాటించే వ్యక్తిని నేను.
శ్రీరాముడి విగ్రహాన్ని చెప్పులతో దాడి చేశారు, శ్రీరాముడి విగ్రహం తల నరికి వేశారు, రామాయణం కల్పవృక్షం అంటే కాదు విషవృక్షం అని అన్నారు, మరి మాకు కోపాలు రావా, మాకు ఆగ్రహాలు రావా అని వారు ప్రశ్నించారు. జంతువుతో కవ తయారు కొవ్వు జంతువు కొవ్వుతో తయారు చేసిన లడ్డూలు అయోధ్య రామం లయ రామాలయానికి పంపించారు, ఇలా పంపిస్తారా అని ఆయన ప్రశ్నించారు.
రామాలయాన్ని
సనాతన ధర్మంపై దాడులు జరుగుతుంటే ఇక్కడ న్యాయ వ్యవస్థ గురించి కూడా ఆయన ఒక ప్రశ్న వేశారు. న్యాయ వ్యవస్థ గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు
అవును మాట్లాడడం జరిగింది,
ప్రశ్నించడం జరిగింది, మాట్లాడటం జరిగింది.
యా
సనాతన ధర్మంపై దాడులు జరుగుతుంటే ఈ మధ్య కోర్టులు వాటిని సమర్థిస్తున్నాయి. అయితే అయిన వాడికి కంచాలు కాని వాడికి ఆకులు అన్నట్లుగా ఉన్నారు.
యా
ఇప్పుడు ఆకులు కూడా లేవు, చేతిలో పెడదా పెడతాం నాకండి అంటున్నారు. సనాతన ధర్మంపై దాడులు చేసిన వారికి కోర్టులు కాపాడటం దురదృష్టకరం. సనాతన ధర్మం పైన దాడులు చేసినటువంటి వారిని కోర్టులు కాపాడటం దురదృష్టకరం, బాధాకరం అన్నారు.
జరిగింది,
అంటే ఇక్కడ చాలా లోతుగా ఒక అంశాన్ని చెప్పారు. దాడులు జరుగుతుంటే కోర్టులు వాటిని సమర్థిస్తున్నాయి.
సమర్థిస్తున్నాయి
అయిన వాడికి కంచాలు కాని వాడికి ఆకులు అన్నట్లుగా ఉన్నారు. అంటే అయిన వాడికి కంచాల్లో కాని వాడికి ఆకుల్లో.
కానీ వాడికి ఆకులు
ఇప్పుడు ఆకులు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది హిందూ ధర్మానికి అని చెప్పి ఆయన వ్యక్తం చేశారు.
పరిస్థితి.
అంటే చాలా లోతైనటువంటి కామెంట్స్ ఉన్నాయి. అంటే ఇప్పటికే అంటే ముఖ్యమంత్రి అలా మాట్లాడటం సబబు కాదు అని చెప్పని సుప్రీం ధర్మాసనం చెప్పినటువంటి నేపథ్యంలో వీరిప్పుడు తిరుపతిలో మాట్లాడుతూ, ఎక్కడైతే నేను ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడట్లేదు, జనసేన పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడట్లేదు, నేను ఒక హిందువుగా మాట్లాడుతున్నాను, నేను ఒక భారతీయుడిగా మాట్లాడుతున్నానని చెప్పి చెప్పినటువంటి దాంట్లో ఆయన వేసినటువంటి ప్రశ్న అత్యంత క్రియాశీలకం.
యా
వాళ్ళని మీరు రక్షిస్తారా అని ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇక బంగ్లాదేశ్ హిందువులపై దాడులు జరిపి దుర్గా నవరాత్రులు జరగకుండా అడ్డుకుంటుంటే మాత్రం ఒక్కరు కూడా మాట్లాడరు ఈ సూడో సెక్యులరిస్టులు అని కూడా ప్రశ్నించారు.
యా మాట్లాడు సెక్యులరిస్ట్.
ఇదే అంశం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి దాదాపుగా అంటే ఒక రకంగా అది కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీ గారిని కూడా ప్రశ్నించినట్లే.
యా ప్రశ్నించాడు. ఎస్
ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు అని చెప్పని వారు ప్రశ్నించినటువంటి పరిస్థితి.
అవును
ఇక వైసీపీ వారికి పదకొండు ఎక్కువ అయ్యాయి, ఈసారి వారికి ఒక్క సీటుకు మాత్రమే పరిమితం చేద్దాం. ఏదైతే హిందూ ధర్మం పేత ఇన్ని దాడులు చేసినటువంటి వారిని, ఈ రకంగా మనోభావాలను అవమానించినటువంటి వారిని ఖచ్చితంగా వారికి పదకొండు వచ్చాయి, ఈసారి ఒక్కటి వచ్చే విధంగా చేద్దాం అని చెప్పని కూడా వారు చెప్పడం జరిగింది.
యా,
ఇతర మతాలపై దాడులు జరిగితే అందరూ మాట్లాడుతారు, ఇతర మతాలపై దాడులు జరిగితే అందరూ మాట్లాడుతారు, చిత్ర పరిశ్రమ చిత్ర పరిశ్రమ మాట్లాడుతారు, పారిశ్రామికవేత్తలు మాట్లాడుతారు, కానీ సనాతన ధర్మంపై దాడి జరిగితే మాత్రం ఏ ఒక్కరూ మాట్లాడరు.
ఎవరు మాట్లాడరు మాట్లాడరు.
ఇతర మతాల మీద ఎవరు దాడులు చేసినా చిత్ర పరిశ్రమ మాట్లాడిద్ది, కానీ హిందూ ధర్మం మీద దాడి చేస్తే మాత్రం చిత్ర పరిశ్రమ మాట్లాడదు, పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి మరొక, మేము తిరుపతి లడ్డు కల్తీ చేసింది అని అనలేదు, వారు ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డులో తప్పులు జరిగాయి అంటున్న విచారణకు సహకరిస్తా అని చెప్పకుండా విమర్శలు చేస్తున్నారు, ఎందుకు భుజాలు తడుముకుంటున్నారని కూడా ప్రశ్నించారు.
ఎస్,
గత టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు కనిపించడం లేదు, ఇక్కడ మాయమయ్యారు, ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదు, రెండు వేల ఐదు సమయంలో కూడా ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అన్నీ బయటకు తీస్తాం. మాజీ టీటీడీ చైర్మన్ బయటకు వచ్చి తప్పు చేస్తే రకం రక్తం కక్కుని చస్తామంటున్నారు, మాటలు ఎందుకు? స్వామివారి నిజ రూప దర్శనం చూసిన రోజున మీరు ఖచ్చితంగా మీరు శిక్ష అనుభవిస్తుంది.
అనుభవిస్తారు. ఎస్,
ఇలాంటివి చాలా అంశాలని చాలా ఆవేదనతో చాలా ఇది చేశారు.
ఆవేదనతో మాట్లాడారు.
జ్యుడిషియరీ కూడా వారు విజ్ఞప్తి, ఇన్నోసెంట్గా విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పుగా భావించొద్దని కోరుతూ, సనాతన ధర్మాన్ని ముట్టుకుంటే మాడి మసి అవుతారు, పార్టీ రంగులు వేసేందుకు రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు, శ్రీవాణి కింద పదివేలు తీసుకొని ఐదు వందల రసీదు ఇచ్చారు, మరి ఇవన్నీ కూడా ఏమైనట్లు, ఎక్కడ దోచుకున్నట్టు, వీళ్ళందరూ ఇది ఏమిటి అనేటువంటి దాన్ని కూడా ఆయన ప్రశ్నల పరంపర కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్, అవును, కోట్లు.